ఫ్రెండ్స్, నిన్న ప్రీతిజింటా అలాగే ఆకాశ్ అంబానీ, రోహిత్ శర్మ వీళ్ళ ముగ్గురు మధ్య చాలా హీటెడ్ డిస్కషన్ జరిగింది. దీని వెనకాల కారణం ఏంటి అంటే, నిన్న మ్యాచ్ జరుగుతున్న సమయంలో ముంబై జట్టు ఇన్నింగ్స్ నడుస్తోంది. అంటే ముంబై జట్టు బ్యాటింగ్ చేస్తున్న సమయంలో శ్రేయస్ అయ్యర్ హఠాత్తుగా ఆకాశ్ అంబానీ దగ్గరికి వెళ్ళాడు. చాలాసేపు ఆకాశ్ అంబానీ శ్రేయస్ అయ్యర్తో గుసగుసలాడాడు. నిజానికి మ్యాచ్ మధ్యలో అలా ఆ రకంగా గుసగుసలాడాల్సిన అవసరం లేదు, ఏదైనా ఉంటే గట్టిగా చెప్పచ్చు. దానికి తోడు ఆకాశ్ అంబానీ మూతి మీద చేయి పెట్టుకుని ఏదో రహస్యం చెప్తున్నట్టుగా తన మీదనే చూస్తూ దృష్టి సాధిస్తూ ఏదో రకంగా కొద్దిగా మంతనాలు ఆడుతున్నాడు అన్నట్టుగా అర్థం వచ్చేటట్టు మాట్లాడాడు. దాంతో శ్రేయస్ అయ్యర్ కూడా అప్పటి వరకు చాలా కామ్గా ఉన్న వ్యక్తి, అంటే అప్పటి వరకు చాలా అగ్రెసివ్గా ఆడుతున్న వ్యక్తి సడన్ గా కామ్ అయ్యాడు. ఇది చూసిన ప్రీతిజింటా ఒక్కసారిగా రంగంలోకి దిగింది. ఎందుకనంటే ఆటగాళ్ళని ఆ రకంగా మ్యాచ్ మధ్యలో పక్కకు పిలిచి మంతనాలు జరపటం, అలాగే మూతి మీద చెయ్యి వేసుకుని ఏదో రహస్యం చెప్తున్నట్టు చేయటం రూల్స్ ప్రకారం విరుద్ధం. అటువంటి పనులు మీరు ఎందుకు చేశారు? మీరు కూడా ఒక ఫ్రాంచైజీ ఓనరే కదా అని అటు రోహిత్ని ఇటు ఆకాష్ని నిలబెట్టి అడిగేసింది. ఆ తర్వాత రోహిత్ శర్మ తను ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి పక్కకెళ్తే, ఆ తర్వాత ఆకాష్ అంబానీతో కూడా మామూలుగా మాట్లాడుతూనే తను చెప్పాలనుకున్న విషయం చెప్పింది. దాంతో ఆకాష్ అంబానీ ఒక్కసారి ఎలర్ట్ అయ్యాడు. నిజానికి సోషల్ మీడియాలో ఆకాష్ అంబానీ శ్రేయస్ అయ్యర్ని అడ్డం పెట్టుకుని పంజాబ్ విషయంలో కుట్ర చేస్తున్నాడు అన్న వార్తలు కూడా వినిపించాయి. కానీ మరి అవి ఆధారాలతో మనకు ప్రూవ్ అవ్వలేదు. కానీ ఇటువంటి మంతనాలు అయితే మ్యాచ్ మధ్యలో ఒక ఆటగాడితో చేయడం అయితే తప్పనే చెప్పొచ్చు.